మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ఆ భారతదేశంలోనే ఏ పార్టీకి కానీ, ఏ మతానికి కానీ, ఏ కులానికి కానీ సంబంధం లేకుండా స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన కార్మిక యూనియన్ ఏదైనా ఉంది అంటే అది ఒక నేషనల్ మజ్దూర్ యూనియన్ మాత్రమే. మరి దాదాపు అరవై ఏడవ సంవత్సరంలో పుట్టిన మజ్దూర్ యూనియన్ను ఇంతవరకు ఎలాంటి రాజకీయ, మతపరమైన, భాషాపరమైన ఇబ్బందులు ఎదురు కాకుండా అన్ని విషయాల్లో చాకచక్యంగా వ్యవహరిస్తూ ఈరోజు ఆర్టీసీని ప్రపంచ చరిత్రలో నిలబెట్టిన ఘనత మన రామ్మోహన్ రావు గారికే దక్కుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి ఏ ఇతర సంస్థల్లో కూడా కార్మికుల తరపున రాని అవార్డును కార్మిక రత్న అవార్డును గ్రహించిన మన రామ్మోహన్ రావు గారు చాలా రాజకీయ పార్టీలు వాళ్ళ సంఘాల్లో అనుబంధం చేయాలని అభ్యర్థించినప్పటికీ సున్నితంగా తిరస్కరించి, మా సంఘంలో అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఉన్నారు, మేమంతా కార్మికులమే, మేమందరికీ మద్దతుగానే ఉంటాము, ఎవరైతే సంస్థ అభివృద్ధికి, కార్మికుల సంక్షేమానికి పాటుపడతారో ఆ రాజకీయ పార్టీలకు మేము ఎప్పుడూ మద్దతుగా ఉంటామని చెప్పి పలు మార్లు బహిరంగ సభల్లో మన రామ్మోహన్ రావు గారు చెప్పడం జరిగింది. మరి కమ్యూనిస్ట్ ఏఐటీయూసీ ఎంప్లాయీస్ యూనియన్ వచ్చేసి సిపిఐ పార్టీకి, ఎస్డబ్ల్యూఎఫ్ వచ్చేసి సిపిఎం పార్టీకి, బిఎంఎస్ వచ్చేసి బీజేపీ పార్టీకి, ఇటువంటి అన్ని ఆర్టీసీలో ఉండే సంఘాలన్నీ ఏదో ఒక రాజకీయ పార్టీకి అనుబంధ సంస్థలుగా ఉన్నాయి. కానీ ఏకైక అనుబంధం లేని ఉన్న ఏకైక యూనియన్ అంటే అది ఒక మజ్దూర్ యూనియనే. మరి మజ్దూర్ యూనియన్ అకుంఠ దీక్షలతో అందరినీ కలుపుకుంటూ రామ్మోహన్ రావు గారు పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో హైదరాబాదులో యూనియన్ స్థాపించడం జరిగింది. రామ్మోహన్ రావు గారు ఎంప్లాయీస్ యూనియన్ నందు రాష్ట్ర కమిటీలో పనిచేస్తూ ఎంప్లాయీస్ యూనియన్ నాయకుల పోకడలు నచ్చక మజ్దూర్ యూనియన్ను ఆవిర్భవించినాడు. అరవై ఏడవ సంవత్సరంలో యూనియన్ పెడితే కేవలం రెండు సంవత్సరాల్లోనే సిటీలో యూనియన్ గుర్తింపు ఎన్నికల్లో విజయడంకా మోయించి అరవై తొమ్మిదిలో సిటీ గుర్తింపు పొందిన యూనియన్ మజ్దూర్ యూనియన్.
మరి రూట్ల జాతీయకరణలో మన ఆంధ్ర ఏరియాలో నేషనల్ వర్కర్స్ యూనియన్ పేర్ని కృష్ణమూర్తి ఆధ్వర్యంలో గల నేషనల్ వర్కర్స్ యూనియన్ను, రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో గల మజ్దూర్ యూనియన్ను రెండింటినీ కలిపి నేషనల్ మజ్దూర్ యూనియన్గా అవతరించి డెబ్బై నాలుగో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నేషనల్ మజ్దూర్ యూనియన్ అనే నామధేయంతోనే కొనసాగుతూ సంస్థ అభివృద్ధికి, కార్మికుల అభివృద్ధికి రెండింటికి సమాన ప్రాధాన్యత ఇస్తూ ఇంతవరకు యూనియన్ను తీసుకొని వచ్చింది. మరి ఈ యూనియన్లో హేమాహేమీలైన కేంద్ర నాయకులు జార్జి ఫెర్నాండెజ్ అయితేనేమి, రాజ్ బహదూర్ గౌడ్ అయితేనేమి, బిపిన్ చంద్రపాల్ అయితేనేమి, వీళ్ళందరూ ప్రధాన కార్య అధ్యక్షులుగా కూడా పనిచేయడం జరిగింది. మరి వారంతకు వారే మజ్దూర్ యూనియన్కు అధ్యక్షులుగా కొనసాగినందుకు ఈ ఈ సందర్భంగా మనం మజ్దూర్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి నిమిషము, ప్రతి క్షణము కేవలం యూనియన్ బలోపేతానికే రామ్మోహన్ రావు గారు పనిచేయడం జరిగింది. ఈయన అతి సాధారణ జీవితం గడుపుకుంటూ అతి సాధారణ జీవితం గడుపుకుంటూ యూనియన్ బహిష్కరించిన అంబాసిడర్ కారులోనే సిటీలో మాత్రమే ప్రయాణం చేస్తూ అతని ఆరోగ్యరీత్యా కారు వాడినాడే తప్ప ఏ రోజు ఆడంబరాలకు పోలేదు. ఈవెన్ మేము తొంభై నాలుగో సంవత్సరంలో జమ్మూలో మీటింగ్ పెట్టేప్పుడు కూడా ఆయన ట్రైన్లో వచ్చి ఎర్రగొండ ముద్దునూరు నుంచి జమ్మలమడుగు ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేసినాడు. ఎక్కడైనా టీ తాగుతాడు రోడ్డు మీద నిలబడి. అటువంటి వ్యక్తి మజ్దూర్ యూనియన్కు స్థాపించడం, దాని ద్వారా అందరికీ మేలు జరగడం మనందరి అదృష్టంగా మనం భావిస్తూ అతని సేవలను ఈరోజు కొనియాడుకుంటూ, దురదృష్టవశాత్తు అనారోగ్య కారణాల వల్ల సావు అందరికీ తప్పదు కాబట్టి అయినప్పటికీ అతని పరంపరను తర్వాత మహమ్మద్ నాగేశ్వరరావు అయితేనేమి, ఇప్పుడు శ్రీనివాసరావు, మన రమణారెడ్డి సార్ అయితేనేమి, ఆయన ఏదైతే డ్రైవరు కండక్టర్లు జాబ్ సెక్యూరిటీ గురించి కలలు కన్నాడో ఆ కలలను ఈ నాయకత్వం సాధించినందుకు మనమందరము ఎంతో గర్వపడాల. మరి అటువంటి అటువంటి నాయకుని దగ్గర శిష్యరికం పొంది ఈరోజు మజ్దూర్ యూనియన్ను ఏకైక యూనియన్గా చేయనీకి ప్రయత్నం చేస్తున్న రాష్ట్ర కమిటీ సారథులందరికీ ఈరోజు మనము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈయన భార్య అయితే ఈయన కుమారుడు కూడా అతి సాధారణ ఉద్యోగిగా హెడ్ ఆఫీసులో హైదరాబాద్లో పనిచేస్తూ ఉన్నాడు. ఒక ఆయన డ్రైవరు, ఒక ఆయన సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఇద్దరు కొడుకులు పనిచేస్తూ ఉన్నారు. ఏ రోజు ఆడంబరాలకు పోని కుటుంబం కేవలం కార్మికుల కోసమే అంకితమయ్యి ఆ కార్మికుల కోసమే అసూలు బాసిన రామ్మోహన్ రావు గారి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. కాబట్టి మనకు కడు బ్రతుకు తెరువు కల్పించి మనకు సొసైటీలో ఒక మంచి స్థానాన్ని కల్పించడానికి అహర్నిశలు పోరాడినాడు. ఎస్బీటీ అయితేనేమి, ఎస్ఆర్బిఎస్ అయితేనేమి, ఆటోమేటిక్ డిఏ అయితేనేమి, ఆటోమేటిక్ ఇంక్రిమెంట్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి ఎన్ఎంయు చొరవతోనే ఆర్టీసీ కార్మికులందరూ ఇప్పుడు కూడా పొందుతున్నారు. మరి ఏ సంక్షేమ పథకమైనా సరే అది మజ్దూర్ యూనియన్తోనే ఆరంభమైంది. ఒకప్పుడు ఎస్ఆర్బిఎస్ పథకం ఎంప్లాయీస్ను వ్యతిరేకించి దాదాపు రెండు సంవత్సరాల తర్వాత వడ్డీతో సహా మళ్ళీ అందరు సభ్యతలుగా చేరడం దాదాపు తొంభై తొమ్మిది సంవత్సరాలు తొంభై తొమ్మిదిలో చేరిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది.
ముందు వ్యతిరేకించారు, మన బాగుంది ఈ స్కీమ్ అని మళ్ళీ వాళ్ళంతా వాళ్ళు వడ్డీ కట్టి చేరడం జరిగింది. మరి ఏ సమస్య అయినా అత్యంత చాకచక్యంగా సమయస్ఫూర్తితో ఒకరి నొప్పగా ఒకరి నొప్పించుకోకుండా పరిష్కారం చేయడంలో రామ్మోహన్ రావు గారు చాలా దిట్ట. మరి ఆయన వారసత్వాన్ని మనం అందరం కొనసాగించాలని ఈ సందర్భంగా ఆయన ఆయనకు హామీ ఇస్తూ, ఆయనకు నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం మనం జరుపుకుంటున్నాం. స్లోగన్
రామ్మోహన్ రావు అమర హై.
అమర్ రహే, అమర్ రహే రామ్మోహన్ రావు, అమర్ రహే, అమర్ రహే రామ్మోహన్ రావు.
అమర్ రహే, అమర్ రహే.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.